ఈ రోజుల్లో, ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో, మన కుటుంబ జీవితంలో టెక్నాలజీతో ఎలా నెగ్గుకురావాలి? ఇది చాలామందికి పెద్ద సవాల్గా మారింది కదా. అయితే సరిగ్గా ఇదే సమస్యకు ఆండీ క్రౌచ్ తన టెక్ వైజ్ ఫ్యామిలీ అనే పుస్తకంలో కొన్ని అద్భుతమైన ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇచ్చారు. సరే, మరి ఈ విశ్లేషణలో వాటి గురించి వివరంగా చూద్దాం. కుటుంబంలో టెక్నాలజీ అనగానే చాలామంది తల్లిదండ్రులకు మొదట గుర్తొచ్చేది ఒక రకమైన అయోమయం. అసలు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థంకాని ఒక నిస్సహాయత. నిజానికి ఈ ఫీలింగ్ దాదాపు అందరికీ అనుభవమే. అసలు ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఒకసారి చూద్దాం. అవును, ఇది కేవలం మనకనిపిస్తున్న ఫీలింగ్ మాత్రమే కాదు, ఇది నిజం. బార్నా గ్రూప్ వాళ్ళు చేసిన ఒక రీసెర్చ్ ప్రకారం ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం ఎందుకింత కష్టంగా మారింది అని అడిగితే నంబర్ 1 రీజన్ టెక్నాలజీ అని తేలింది. ఇది మనందర్నీ ఒకసారి ఆలోచింపజేసే విషయం కదా.
ఆ డేటా వెనుకున్న ఎమోషన్ను ఆండీ క్రౌచ్ ఒకే ఒక్క మాటలో పట్టుకున్నారు. అదేంటంటే హెల్ప్. టెక్నాలజీ, కుటుంబ జీవితం, ఈ రెండింటి గురించి చాలామంది పేరెంట్స్ ఫీలింగ్ సరిగ్గా ఇదే. ఇదొక రకమైన సంక్షోభానికి సంకేతమనమాట.
అయితే ఈ సమస్యకు అసలు మూలమెక్కడుంది? ఈ పుస్తకం ఏం చెబుతోందంటే, టెక్నాలజీ మనకిచ్చే ప్రామిస్కి, ఒక కుటుంబం యొక్క అసలు పర్పస్కి మధ్య ఒక పెద్ద గొడవ జరుగుతోంది. ఆ గొడవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు చూస్తేనేమో టెక్నాలజీ అంటోంది ప్రతిదీ ఈజీ చేసేస్తా అని. మరోవైపు కుటుంబమేమంటుంది? జ్ఞానం, ధైర్యం లాంటి మంచి లక్షణాలను పెంపొందించాలంటే కష్టపడాలి అని గుర్తుచేస్తోంది. చూశారా, ఈ రెండు దారులు పూర్తిగా వేరువేరు. ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన పాయింట్ని అర్థం చేసుకోవాలి. టెక్నాలజీ మనకు సర్వ్ చేయడంలో, మన పనుల్ని తేలిక చేయడంలో అద్భుతం, అందులో డౌట్ లేదు. కానీ మనల్ని మంచి క్యారెక్టరున్న మనుషులుగా మార్చడంలో, అంటే సహనం, దయ, ధైర్యం లాంటివి నేర్పించడంలో అది దాదాపు ఏమీ చెయ్యదు. ఆ లక్షణాల్ని నిర్మించడమే కదా కుటుంబ జీవితం యొక్క అసలు ఉద్దేశం. సరే, ప్రాబ్లమేంటో అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? మన లైఫ్ మీద కంట్రోల్ తిరిగి ఎలా తెచ్చుకోవాలి? దీనికోసం ఈ పుస్తకం నడ్జెస్ అనే ఒక బ్యూటిఫుల్ ఫ్రేమ్వర్క్ను పరిచయం చేస్తుంది. నడ్జెస్ అంటే ప్రోత్సాహకాలు అన్నమాట. అసలు ఈ నడ్జ్ అంటే ఏంటి? చాలా సింపుల్ ఐడియా. మనం ఏవైతే మంచి పనులు చెయ్యాలనుకుంటున్నామో వాటిని సులభంగా చేసేలా మన చుట్టూ ఉన్న వాతావరణంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం. ఇది బలవంతం కాదు, జస్ట్ ఒక చిన్న ప్రోత్సాహం అంతే. టెక్ కంపెనీలు మన అటెన్షన్ను లాక్కోవడానికి ఈ నడ్జెస్ను ఎంత తెలివిగా వాడతాయో చూడండి. మన స్మార్ట్ఫోన్లో వచ్చే ప్రతి నోటిఫికేషన్, సోఫా మీద చేతికి అందేలా ఉన్న టీవీ రిమోట్, ఎందుకు జేబులో ఫోన్ ఉందన్న ఫీలింగ్ కూడా ఒక నడ్జే. ఇవన్నీ మన ప్రవర్తనను మనకు తెలియకుండానే కంట్రోల్ చేస్తాయి. ఇక్కడే మనకు అసలైన అవకాశం ఉంది. దీనికి సొల్యూషన్ టెక్నాలజీని పూర్తిగా పక్కన పెట్టేయడం కాదు. దానికి బదులుగా మనం కూడా స్మార్ట్గా ఆలోచించి మంచి అలవాట్లను ప్రోత్సహించే మన సొంత నడ్జెస్ను మన ఇళ్లల్లోనే క్రియేట్ చేసుకోవాలి.
మరి ఈ మంచి ప్రోత్సాహకాలు ప్రాక్టికల్గా ఎలా ఉంటాయి? మన డైలీ ఫ్యామిలీ లైఫ్లో వీటిని ఎలా అప్లై చేయొచ్చు? కొన్ని మంచి ఉదాహరణలు చూద్దాం రండి. మొదటిది అండ్ మోస్ట్ పవర్ఫుల్ సూత్రం ఇదే. మనం కేవలం వినియోగించేవాళ్లుగా కాకుండా ఏదైనా సృష్టించేవాళ్లుగా మారేలా మన ఇంటి వాతావరణాన్ని మార్చుకోవడం. దీనికోసం మన ఇంట్లో సెంటర్ స్టేజ్లో దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ప్రశ్నించుకోవాలి. ఈ పుస్తకంలో ఒక చాలా మంచి పోలిక వాడారు. అదే ఫర్నెస్ వర్సెస్ హర్త్. ఫర్నెస్ అంటే మనకు వేడినిచ్చేది. అది స్విచ్ వేస్తే చాలు, శ్రమ లేకుండా వెచ్చదనం వస్తుంది. కానీ అది ఎక్కడో మూలన దాచిపెట్టి ఉంటుంది, చాలా బోరింగ్. కాని హర్త్ అంటే మన పాతకాలపు పొయ్యిలాంటిది. అది అలా కాదు కదా. దానికి కొంచెం నైపుణ్యం కావాలి, శ్రద్ధ పెట్టాలి. కాని అది వెలిగినప్పుడు ఆ ఇంట్లో అందర్నీ తన చుట్టూ చేర్చుకుంటుంది. అదే అసలైన ఆకర్షణ. సో మన ఇంట్లో సెంటర్ ప్లేస్లో ఫర్నెస్ లాంటి టెక్నాలజీ డివైసెస్లకు బదులుగా హర్త్ లాంటి వస్తువులను పెట్టాలి. అంటే పుస్తకాలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, బోర్డ్ గేమ్స్ ఇలాంటివి. ఇవన్నీ స్కిల్ని, యాక్టివ్గా ఉండటాన్ని ఎంకరేజ్ చేస్తాయి. ఇలా చేసినప్పుడు టెక్నాలజీ ఆటోమేటిక్గా అంచులకు వెళ్ళిపోతుంది. మన ఇంటి స్పేస్ని మార్చడం ఒక పద్ధతి అయితే, ఇంకో పవర్ఫుల్ నడ్జ్ మన టైంని కంట్రోల్ చేసుకోవడం. వర్క్కి, రెస్ట్కి మధ్య ఒక క్లియర్ రిథమ్ సెట్ చేసుకోవడం ద్వారా దీన్ని సాధించొచ్చు. దీనికి కావాల్సిందేంటంటే రెగ్యులర్గా డివైస్ల నుండి బ్రేక్ తీసుకోవడం. దీన్నే సబ్బాత్ రిథమ్ అని పిలుస్తున్నారు. వినడానికి ఏదో పెద్ద పదంలా ఉన్నా ఇది చాలా సింపుల్. ఫార్ములా ఏంటంటే రోజుకొక గంట, వారానికొక రోజు, ఇంకా సంవత్సరానికొక వారం. ఈ టైంలో డివైజులన్నీ పక్కన పెట్టేయాలి, అంతే. ఈ సమయంలో ఎలాంటి టెక్నాలజీ డిస్టర్బెన్స్ లేకుండా ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడానికి, నిజంగా రెస్ట్ తీసుకోవడానికి టైం దొరుకుతుంది. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ పద్ధతి అంటే అంత పర్ఫెక్ట్గా ఉండాలని కాదు. నిజ జీవితంలో ఉండే అందమైన గందరగోళాన్ని, చిన్న చిన్న అల్లరిని ఇది యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే పిల్లలు ఎదగాలన్నా, ఫ్యామిలీ బలంగా ఉండాలన్నా ఆ చిన్నపాటి మెస్సీనెస్ కూడా అవసరమే. చివరిగా, ఇవన్నీ కేవలం కొన్ని రూల్స్ కాదు. ఇవి మనం ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నామో స్పృహతో ఎంచుకోవడానికి సాయపడే కొన్ని గైడ్లైన్స్ మాత్రమే. ఒక్క విషయం క్లియర్గా చెప్పాలంటే, ఇక్కడ మన గోల్ టెక్నాలజీని పూర్తిగా వదిలేయడం కాదు, దానిని మన జీవితంలో దాని సరైన స్థానంలో పెట్టడం గురించి. స్పృహతో, ఉద్దేశపూర్వకంగా ఉండటమే అసలైన లక్ష్యం. ఎందుకంటే ఇదంతా మనం తెలివైన వాళ్లుగా, ధైర్యవంతులుగా కలిసి ఎదగడానికి అవసరమైన ఒక కష్టమైన కాని చాలా అందమైన ప్రయాణానికి స్పేస్ ఇవ్వడం కోసమే. మన కుటుంబంలో సంబంధాలకు, క్యారెక్టర్కు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం కోసమే. కాబట్టి ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ పుస్తకం మన ముందు ఉంచే ఈ రెండు కీలకమైన ప్రశ్నలను మనల్ని మనం వేసుకుందాం. మనం తీసుకునే ప్రతి టెక్నాలజీ నిర్ణయం మనల్ని, మన పిల్లల్ని తెలివిగా, ధైర్యంగా మార్చడంలో సాయపడుతుందా లేదా?